ఇది స్వీట్లా స్వీట్ షాప్లా? నాగార్జున ఎరువులతో పెంచినట్టున్నారు టూ మచ్ గా. నే వెళ్లే లోపల మీ బాడీలోంచి నడువులు బయటికి రావాలి. Twenty six, only twenty six నలా ఉండాలి, లేదా ఆపరేషన్ చేయించి కోసి పారేస్తా.
అమ్మో, మామూలు ఆడది కాదు.
వదిళ్ళు బాడీలు కాదు బుర్రలు పెంచండి. మీకేమైనా కామన్ సెన్స్ కానీ మినిమం నాలెడ్జ్ కానీ ఉందా? చెట్టాకులు తుంపి గుమ్మానికి కట్టారు, ఇంకాస్తుంటే నా కళ్ళు పోయేవి. గడపకి కూరలో వేసుకునే పసుపు రాశారు, దాని మీద కాలు పెట్టి నా కాలు జారి నడుం విరుగుంటే ఇక సెక్స్కే పనికి రాకుండా పోయేదాన్ని. ఇవేంటి గొబ్బెమ్మలా?
గొబ్బెమ్మలు.
దేంతో చేస్తారు?
ఆవు పేడతో.
లెట్రిన్లో ఉండాల్సిన పెంట తీసుకొచ్చి ఇంటి ముందు పెడతారా? బుద్ధుందా మీకు? పైగా తల్లో పెట్టాల్సిన పూలు పెంటలో పెడతారా? కొంచెం గాని ఉండుంటే నా కాళ్ళు రెండు జారి బెడికి చచ్చేదాన్ని. ఏంటి పిచ్చి గీతలు? గజిబిజిగా గీసేసి పెంట నీళ్లతో వాకలంతా రొచ్చు రొచ్చు చేసేసి, ఓ my God, మీకేమైనా కామన్ సెన్స్ ఉందా?
కామన్ సెన్స్ లేక కాదమ్మా, సైంటిఫిక్ రీజన్స్ ఉండబట్టే ఇవన్నీ చేస్తారు. పూర్వకాలంలో చదువురాని ప్రజలకు అర్థమయ్యేటట్లు ఇలా ఆచారాల రూపంలో ప్రజల్లోకి తీసుకొచ్చారు. పది మంది తిరిగే గుమ్మంలో పచ్చటి మామిడాకులు తీసుకొచ్చి కడితే అవి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ అందిస్తాయి. అంతేకాని కంట్లో గుచ్చుకోవడానికి కాదు.
పసుపు యాంటీబయాటిక్, గుమ్మం దాటి క్రిమికీటకాలు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది, అంతేగాని జారిపడ్డానికి కాదు.
ఆవు పేడ ఔషధ గుణాలు కలవి. శీతాకాలంలో మలేరియా, కలరా, అమ్మోరు, మసూచి లాంటి రోగాలు రాకుండా ఉండడానికి, ఈగల్ని దోమల్ని ఇంటి పరిసరాల్లో వాలకుండా ఉండడానికి ఉపయోగపడతాయి. అంతేకాని కాలు బెణకడానికి కాదు. ఏ రోజుకారోజు తీసేసిన గొబ్బెమ్మలతో పిడకలు చేసి భోగిమంటల్లో కాలిస్తే ఆ పొగతో మారుమూల దాక్కున్న దోమలు కూడా పరారైపోతాయి. అంతేకాని కామన్ సెన్స్ లేక కాదు.
ఇక ముగ్గంటావా? ముగ్గనే సున్నం కార్బన్ డైఆక్సైడ్ పీల్చడానికి.
Shut up! Senseless గా పనులు చేస్తూ బుర్ర లేకుండా సమర్థించుకోకండి. వీటికి మించిన ఇన్సెక్టిసైడ్స్, యాంటీబయాటిక్స్, మస్కిటో కాయిల్స్ ఎన్నో వచ్చాయి. ఈ డర్టీ మెథడ్స్ కంటే అవి తాతల్లా పనిచేస్తాయి. Do not repeat this again. Do understand?
ఏంట్రా లక్ష్మణ్, ఇంత అన్సివిలైజ్డ్ పిల్లల్ని కట్టుకున్నారు? I really pity you. Twenty first సెంచరీలోకి దూసుకెళ్తున్న ఈ రోజుల్లో ఈ నూతిలో ఫ్రాగులు, ఈ ఓల్డ్ క్రీచర్స్ దొరికారా? వీళ్ళు ఎలాగూ డెవలప్ కారు గానీ ఈ బాడీలన్నా తగ్గించమను. అండర్స్టాండ్?
ఆగండి ఆగండి ఆగండి, ప్లీజ్ ఆ పక్క సందులోంచి వెళ్ళండి.
ఎందుకో
కష్టపడి రథం ముగ్గేసుకున్నామండి, మీరు ఇటు వెళ్తే ఆ ముగ్గంతా పాడైపోతుంది.
నీ ముగ్గు పాడైపోతుందని నేను కారు తిప్పుకుని వెళ్ళాలా? యూస్లెస్ ఫెలోస్, పొద్దున్నే పనులెగ్గొట్టి ఆ పెంట కుప్పల చుట్టూ ఆ క్రాక్ డాన్స్లేంటే?
మీకు ఇష్టం లేకపోయినంత మాత్రాన అదేం తప్పు కాదండి. మా ఇష్టాన్ని కొంచెం గౌరవించండి.
నో, ఆ పెంట కుప్పలు తీసి అవతల పారేయండి, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
ఒకసారి పెట్టాక గొబ్బెమ్మల్ని తీయకూడదు, సెంటిమెంటల్గా ఆలోచించండి.
ఏంటి ఆలోచించేది? ఈ రోడ్డు ఏమైనా నీ బాబుగాడు సొమ్మనుకున్నావా నీ మాట వింటానికి?
అలాగని ఈ రోడ్డు మీ బాబు సొమ్ము కాదు కదండి.
How dare you! వీడెవడు పేకల జోకర్ లాగా, సర్కస్లో బఫూన్ లాగా? వీడికిస్తా ఒక జర్క్.
తప్పుకోమ్మా.
ఎవరైనా మీద పేడ వేసింది?
ఏ నేనే, మా మీద వేయలేదా?
ఇదేనండి మా ఇల్లు.
మంది వెడ్డింగ్ కాపురం అయితే ఫీల్ అవ్వాలి గాని డేటింగ్ కాపురం కదా. మీ ఇల్లు ఎలా ఉంటే నాకేంటి? అయినా నీ లెవెల్కి ఇల్లు సూపర్. Useless fellow.
అయ్యి బాబోయ్, నన్ను తెగబొగడేస్తున్నారండి. రండి ఇంట్లోకి వెళ్దాం.
రాజ్యం, నొప్పులు తగ్గాయా? ఏది ఆ కాలివు?
అమ్మా.
మా అమ్మ మా నాన్న.
ఏయ్, ఏంటిది?
కాళ్ళు పట్టడంలో మా నాన్న శ్రీకృష్ణుడైతే మా అమ్మ మాత్రం సీత. అంటే సత్యభామల తన్నదో.
It's so nice. ఇండియాలో అమెరికా చూపించారు.
అమ్మా, శిరీష్ అని రామరాజు లక్ష్మణరాజు గారి చెల్లెలు, ఫారిన్ లో పెరిగొచ్చింది.
Hello.
Hi.
Hi aunty. Hi uncle.
Hi.
You are really great.
అంతేకాదు, మా అమ్మకు వంట చేసి పెడతాడు.
యా.
మా అమ్మకు నోట్లో ముద్ద పెడతాడు.
యా.
మా అమ్మకి పూలు కోసి పెడతాడు.
యా.
మా అమ్మకి జడేసి కూడా పెడతాడు.
యా.
ఇంతటి ఆదర్శవాదా. I like you very much.
అంటే తిట్టేవా?
కాదు, మీ నాన్న నాకెంతో నచ్చాడు.
అయితే నేను నచ్చాలి.
ఎందుకు?
అవన్నీ నా పెళ్ళానికి నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి.
I like you very much. నీలాంటి మగాడంటే నాకెంతో ఇష్టం.
పెళ్ళెప్పుడు చేసుకుంటామ్మా?
పెళ్ళా? It's so funny. ముందు డేటింగ్ అవనివ్వండి.
డేటింగా?
అదేనమ్మా, పెళ్లికి ముందే కాపురం చేసి ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకున్న తర్వాతే పెళ్లి చేసుకుంటాను అనమాట.
ఉంచుకున్నా పెళ్ళం అవుద్ది, పెళ్లి కాకుండా కాపురం ఎట్టా అవుద్రా?
అది అంతేలేవా, latest ఫ్యాషన్.
హాయ్.
పెళ్ళయ్యాక మొగుడు పెళ్ళాలిద్దరూ పడక కొట్టుకు చావకుండా పెళ్లికి ముందే కొట్టుకోవడమో కట్టుకోవడమో తేల్చుకోవడానికి ఇది ఒక పద్ధతి అన్నమాట. బాగుంది బాగుంది బాగుంది. మా ఆశీస్సులు ఎప్పుడూ మీకే. మరి ఆ డేటింగ్ కాపురం ఏదో ఇక్కడే పెడతారా?
కాదు అంకుల్, గెస్ట్ హౌస్ లో పెట్టుకుంటాం.
అదేంటమ్మా, ఆడపిల్లని అప్పగింతలు చేసినట్టు మా వాడిని నీకు అప్పగింతలు చేయాలా?
యా, చాలా బాగా అర్థం చేసుకున్నారే.
చూడమ్మా, నా బిడ్డ చాలా అమాయకుడు, జాగ్రత్తగా చూసుకుంటావు కదా.
Okay uncle, you don't worry. అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని విజిట్ చేస్తుండండి. ఓకే?
యా, మీ డేటింగ్ కాపురం నూరేళ్లు వర్ధిల్లాలి.
Thank you, bye.
అయ్యి బాబోయ్, మీరెందుకు చదువుతున్నారండి? మీరు అసలు ఒట్టి మనిషి కూడా కాదు.
ఏంటి, నేను ఒట్టి మనిషిని కానా? నాకేమైనా కడుపు అనుకున్నావా? Useless fellow.
అబ్బా, అట్ట కాదండి, ఒట్టి మనిషి కాదంటే ఒళ్ళంతా బంగారం అని అర్థం. మీరు పని చేశారనుకో అరిగిపోతారా? భలే నవ్వుతున్నారండి.
బెడ్రూమ్ రెడీయా?
రెడీ అండి, రండి.
అయ్య బాబోయ్, ముందే బెడ్రూమ్కి వెళ్తున్నారేంటి? డేటింగ్ కాపురం అంటే ఇదేనన్నమాట. ఫస్ట్ ఫస్టే బెడ్రూమ్ సర్దేస్తున్నారంటే.